ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ ప్రతాప్ రెడ్డి విజయనగరం జిల్లా బొబ్బిలిలో పర్యటించారు. తారకరామ కాలనీలోని రేషన్ డిపో, అంగన్వాడీ కేంద్రం, అలాగే మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలను ఆయన సందర్శించారు. అనంతరం టీఆర్ కాలనీ మున్సిపల్ పాఠశాలను కూడా పరిశీలించిన చైర్మన్ విద్యార్థులకు వడ్డించే అన్నం వంట వంట విధానం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. వంట సమయంలో ఫోర్టిఫైడ్ బియ్యాన్ని గంజిగా వండటం వల్ల పోషకాలు నష్టమవుతాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థుల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని సరైన పద్ధతిలో వంట చేయాలని సూచించారు. తర్వాత బాలికల సంక్షేమ పాఠశాలను సందర్శించిన ప్రతాప్ రెడ్డి స్వయంగా వంటను రుచి చూశారు.
ఎంత ఇబ్బందికరం చూడండి. అయినా కానీ అవి జాగ్రత్తగా చూసుకొని చేసుకుంటా ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా ఫెయిర్గా అన్ని ఇస్తా ఉన్నానంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉన్నట్టు.
ఇవన్నీ రాసుకుని
మీకు weekly five day five times egg ఇస్తాం, మీకు వన్ టైం చికెన్ ఇస్తాం.
సార్
బాగా చెప్పారు. కానీ బయట హాస్టల్స్లో ఎట్లుంది తెలుసా? డైలీ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అంటే త్రీ ఫిఫ్టీ మీకు సరిపోతుంది కరెక్ట్గా అనుకుంటున్నా. అదే కొంచెం జాగ్రత్తగా చేయండి, హండ్రెడ్ గ్రామ్స్ చికెన్ మెయింటైన్ చేయండి. అర్థమవుతుందా? రోజు విడిచి రోజు బనానా ఇస్తున్నారా? అది కావాలా? అర్థమైందా?
అన్నీ కంప్లీట్ సార్. కంప్లీట్ సార్.
ఉప్మా తీసేసాం. ఎగ్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయకండి. మీలాంటి పేదవాళ్ళే మీ దగ్గరకు వస్తారు రేపు. వాళ్ళకు మేలు చేయండి, డబ్బుల కోసం ఆశించకండి. మీకు ప్రభుత్వం ఎంత జీతం ఇస్తుందో అంతలోనే మన బడ్జెట్ ఉండాలి. మనిషి ఆశ లంచాల వైపు నడిపిస్తుంది. ఆ ఆశకు మన మన అంగన్వాడీ సెంటర్లకు, మన వెల్ఫేర్ హాస్టల్స్కు, మధ్యాహ్న భోజనం తినే స్కూల్స్కు ఎవరు కార్ల కార్లలో ఎవరు రారండి, అంతా పేదవాళ్ళే వస్తారు. ఆ పేదవాళ్ళకు న్యాయం చేయలేనప్పుడు మనల్ని మనం చంపుకునేటే లెక్క. కాబట్టి చాలా జాగ్రత్తగా, చాలా కేర్ఫుల్గా ఉండండి. ఈ మాకు ఒక వాట్సాప్ నెంబర్ క్రియేట్ చేశాము. ఆ నెంబర్కి ఎవరైనా సరే వీడియోల రూపంలో ఏమన్నా ప్రాబ్లమ్స్ పెట్టడం కానీ, ఆ తల్లిదండ్రులు తల్లి తల్లిదండ్రులతో ఎప్పుడైనా మాట్లాడించి ఆ వీడియోలు పెట్టడం కానీ పెడితే మేము ఆ ఎవరు పంపించినారు అనేవి మేము అవి గోప్యంగా పెట్టి మేము ఖచ్చితంగా వాటి మీద చర్యలు తీసుకుంటాం. ఆ number nine four nine zero double five triple one seven ఇదండి వాట్సాప్ నెంబరు. ప్రతి ఒక్కరు తెలుసుకోండి. ఏదైనా సరే మాకు కంప్లైంట్ పెడితే ఫుడ్ కమిటీ చైర్మన్ ఒక్కరినండి ఉండేది, మాకు నలుగురు మెంబర్లు ఉంటారు. మొత్తం ఇరవై ఆరు జిల్లాలు తిరగాల. కొన్ని కొన్ని మేము అన్ని అన్ని క్లుప్తంగా చూడలేం, ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా కూడా చూడలేం. కొన్ని ఇబ్బందులు ఉంటాయి, మేము కంప్లైంట్ల మీద వెళ్తూ ఉంటాం, కొన్ని నావిగేషన్స్, కొన్ని లొకేషన్ పెట్టుకొని వెళ్తూ ఉంటాం, ఎన్నో తిరుగుతూ ఉంటాం ఇట్లా. ఇవన్నీ అవన్నీ ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేయండి. ప్రజలు కూడా ఒక అవేర్నెస్ తెచ్చాము, ఎంత డబ్బులు ఇస్తారు, ఏమేమి ఇస్తారు, ఏంటి అంగన్వాడీ సెంటర్లు ఏమేమి ఇస్తారు, ఏంటి వెల్ఫేర్ హాస్టల్స్లో ఎంత డబ్బులు వస్తాయి, మెనూ ఏంటి, మిడ్ డే మీల్స్లో ఏమేమి ఇస్తారు, ఎంత క్వాంటిటీ ఇస్తారు, థర్టీ గ్రామ్స్ దాల్ ఇవ్వాలా పప్పు ఉంటే, ఫిఫ్టీ గ్రామ్స్ కూరగాయలు ఇవ్వాలా ఒక స్టూడెంట్కు, seven point five M L oil ఇవ్వాలా, ఇట్లా అన్ని ఒక ఒక రేషియో ఉందండి. ఈ రేషియోలు ఎవరికి తెలియదు, ఈ మధ్య కాలం అందరికి తెలుస్తా ఉన్నాయి. ప్లస్ ఈ గంజి ఓరుస్తా ఉన్నారు, గంజి ఓర్చకూడదండి. పోర్టిఫైడ్ కెనల్స్ కలుపుతా ఉన్నాం. ఆ పోర్టిఫైడ్ కెనల్స్ అనేది folic acid, vitamin B twelve, iron, five mm length, two point five mm width ఉంటుంది ఆ గింజ. అది బియ్యం ఆకారంలో ఉంటుంది. అది మెతుకులాగా చేతికి దొరకదు, కరిగిపోతుంది. కరిగిపోయినప్పుడు గంజి వంచినప్పుడు గంజి ఓడిస్తే కానీ అది అందులో వెళ్ళిపోతాయి. దానివల్ల బ్యాక్ బోన్ స్ట్రెంథన్ అవుతుంది, హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది, మంచిగా మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ఇంత మంచి ఉపయోగాలు ఉన్నాయి.